మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మన ఇంటి ఆడబిడ్డకి అత్తారింట్లో ఏదైనా కష్టం వస్తే మనం వెంటనే స్పందిస్తాం, అండగా ఆడబిడ్డకి నిలుస్తాం. కానీ manchu mohan babu ఇంట్లో జరుగుతున్న వివాదంలో వాళ్ళు చెప్తున్నటువంటి ప్రచారం ప్రకారం, వాళ్ళు లేపుతున్నటువంటి ప్రచారం ప్రకారం మౌనికానే వివాదాలకు కారణం, bhuma mounika వల్లే ఈ గొడవలన్నీ వచ్చాయి, వాళ్ళ కుటుంబంలో చిచ్చు వచ్చిందని ఒక ప్రచారాన్ని అందరూ నడుపుతున్న నేపథ్యంలో మౌనికకి అండగా భూమా అఖిలప్రియ ఎందుకు ఉండటం లేదు, నోరు ఎందుకు మెదపటం లేదు? ఎందుకంటే భూమా నాగిరెడ్డిగా లేరు, చనిపోయారు. భూమా శోభా నాగిరెడ్డిగా లేరు, ఆమె చనిపోయి ఉన్నారు. సో తల్లి తండ్రి లేనప్పుడు అక్కే అన్నీ చూడాల్సిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు అక్క చెల్లెలు చాలా బాగుండేవాళ్ళు. మరి ఎందుకు భూమా మౌనికకి ఇంత కష్టం వచ్చినా సరే అఖిలప్రియ స్పందించట్లేదు అని అందరూ చర్చించుకుంటున్నారు. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, manchu mohan babu కుటుంబంలో వివాదాలు మనం గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ వివాదాలకు కారణం భూమా మౌనిక అనే ప్రచారం కూడా వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో భూమా అఖిలప్రియ ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆలగడ్డ ప్రాంతంలో మాజీ మంత్రి కూడా ఆమె. సో ఎందుకు ఆమె కనీసం నోరు మెదపడం లేదు చెల్లికి కష్టం వస్తే? ఇప్పుడు తల్లైనా తండ్రి అయినా ఆమె కదా.
అంటే అక్కడ అన్నదమ్ముల మధ్య గొడవ, అన్నదమ్ముల మధ్య ఘర్షణ.
విష్ణు మనోజ్.
ఇక్కడ మరి అక్క చెల్లెల మధ్య కూడా ఉందంట. ఇక్కడ ఏంటి, ఇక్కడ కోల్డ్ వార్ జరుగుతోంది, అక్కడ డైరెక్ట్ వార్ అనా నీ ఉద్దేశం? ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే భూమా కుటుంబం తల్లి తండ్రి ఇద్దరు లేరు. అదే కదా నిన్న మనోజ్ కూడా అన్నాడు. ఏది, ఆ రోజు ఆ పరిస్థితుల్లో తను ప్రెగ్నెంట్గా ఉంటే ఇవాళ వాళ్ళ తల్లిదండ్రి లేరు. మరి ఆ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి మౌనికాని ఎక్కడికి తీసుకువెళ్ళాలి ఏంటి అనే ఉద్దేశంతో ఫామ్ హౌస్లో వాళ్ళ అమ్మా నాన్నే ఉన్నారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి, అన్న ఇటు దుబాయ్ షిఫ్ట్ అయిపోయాడు, ఇక్కడ లేడు, ఫ్యామిలీ కూడా అక్కడ పెట్టేశాడు అంటేనే నేను అక్కడికి వెళ్ళాను అన్నాడు. ఎవరు? మౌనికాని తీసుకుని. ఇప్పుడు ఇష్యూ ఏంటి, మొన్న కూడా ఎన్నికల ప్రచారంలో వీళ్ళు పాల్గొన్నారు.
అవును.
అఖిలప్రియ తరఫున అటు జగద్విఖ్యాత కానీ లేకపోతే మౌనిక కానీ, పెళ్ళప్పుడు కూడా అఖిలప్రియ పెద్దరికం మరి మనం చూసిన నేపథ్యంలో అక్క చెల్లెళ్ళ మధ్య నీకు ఏ విధమైనటువంటి వివాదం ఉందని నేను అనుకోను. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తుల మీద మాకు ఆశలు లేవు, మేము వాటిని అనుభవించాలనో వాటిని ఖర్చు పెట్టాలన్న ఆలోచన లేదు, మా కాళ్ళ మీద మేము నిలబడాలి అనే ఉద్దేశంతోనే ఇటు మనోజ్ కానీ అటు మౌనిక కానీ ఇవాళ ఇతని సినిమాలు, ఆ అమ్మాయి ఏదో టాయ్స్ ఫ్యాక్టరీ ఏదో పెట్టుకోవటము, బొమ్మల తయారీలో తనకేదో కొంత అవగాహన ఉన్నట్టు, ఆ డ్రాయింగ్ స్కిల్స్ ఏవో ఉన్నాయి, అవన్నీ చేసేదో పెట్టుకున్నారు. ఇతనే కొంత పెట్టుబడులు ఇప్పించానని ఏదో చెప్పాడు. ఏది మనోజ్ మన చేసిన కామెంట్స్ కూడా. వాళ్ళ ఇష్యూ ఏంటంటే పెద్దరికంగా మౌనంగా ఉందా అఖిలప్రియ? గుమ్మనంగా వ్యవహరిస్తోందా? ఎందుకంటే వాళ్ళు మరి రోడ్డు ఎక్కారని మరి తను రోడ్డు ఎక్కలేదు, తన చెల్లిని ఎక్కించలేదు.
అవును.
భూమా కుటుంబం మామూలుగానే అక్కడ ఆళ్లగడ్డ కావచ్చు, ఆ జిల్లాలో కావచ్చు, మనం చూసాం వాళ్ళకున్నటువంటి ఇది.
అవును.
అటు నాగిరెడ్డి కానీ, ఇటు శోభా నాగిరెడ్డి కానీ, అటు రాజకీయమే కాదు అనేక రకాలైనటువంటి అటు కాంట్రాక్ట్లు, వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ పూర్తిగా నీకు ఇదున్న పరిస్థితుల్లో ఆర్థికంగా మౌనిక పరంగా mohan babu చేసిన విమర్శలు ఏది చాలా గలీజ్గా మాట్లాడిన విధానం. ఆ లెటర్లో కూడా మనం చూసినట్లయితే అసలేదో తాగుడికి అలవాటు పడ్డారని, కొడుకు కోడలు ఇద్దరు దీంట్లో ఉన్నారని, మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో అది నిజమో కాదో నిన్న కూడా మనోజ్ని ఎవరో క్వశ్చన్ అడిగారు దానిపైన జర్నలిస్టులు.
అవును. అవును. అవును.
అడిగితే తను కూడా దాన్ని ఏం ఖండించలేదు. నేను అసలు మద్యానికి బానిస అవ్వలేదని అనలేదు. సింపుల్గా ఏమన్నాడు, ముందు ఆ సీసీ కెమెరాలో చూడండి అంటూ దాన్ని దాటవేసే ప్రయత్నం. ఇప్పుడు ఇవాళ mohan babu కుటుంబం మౌనికను టార్గెట్ చేసింది.
అవును.
నిజం చెప్పాలంటే మనోజ్ కన్నా కూడా వాళ్ళు మౌనికనే,
అంటే ఇక్కడ చర్చ ఉంది సార్. సొంత కొడుకుని అనలేక కోడనంటే బాగుంటుందనే కారణంతో కోడని టార్గెట్ చేశారు అనేది కూడా నడుస్తుంది.
అది తప్పు, అది కరెక్ట్ కాదనమాట.
అంతే.
వాళ్ళు కోరి చేసుకున్నారు, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు
అవును, మనోజ్ మౌనిక కోరి చేసుకున్నారు, కానీ మోహన్ బాబుకి పెళ్ళే ఇష్టం లేదు అనేది.
అది కాదు అసలు, అది తప్పు అంటున్నాను. ఏది నీ బిడ్డ చేసుకున్నప్పుడు నువ్వు welcome చేయాల్సిందే కదా.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వేంటి ఈ ఘర్షణ ఎక్కడికి దారితీస్తుంది, ఎంతవరకు వెళుతోంది?
అవును.
ఇవాళ హైకోర్టు కూడా దీనిపైన చాలా డైరెక్షన్ ఇచ్చింది, అటు పోలీసులకు కానీ మిగతా వాళ్ళకి కానీ. అది కుటుంబ వివాదం, వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేసుకునే అవకాశం వాళ్ళకి కల్పించాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా మళ్ళీ గొడవలు పడ్డా, మళ్ళీ శాంతి భద్రతలకి భంగం కలిగినా చర్యలు తీసుకోండి, పోలీస్ యాక్షన్ తీసుకోండి. ఆ బౌన్సర్లను కూడా వెళ్ళిపోమ్మని. అసలు ఆ బౌన్సర్లు ఏంటి నాకు అర్థం కాల.
<laughs>
ఈ బౌన్సర్లు ఏంటి అసలు? ఈ బౌన్సర్లను అతని పక్కన ఒక 30 మంది బౌన్సర్లు, ఇతని పక్కన ఒక 40 మంది బౌన్సర్లు, ఏంటి యుద్ధం ఏంటి అంటే? ఇది ఎలా కనపడుతోంది మనకి? ఇంకా ఈ రకంగా బౌన్సర్లని మరి మర్డర్లకి వాటికి కూడా వాడతారా? దాడులకు వాడుతున్నప్పుడు ప్రొటెక్ట్ చేయటానిక బౌన్సర్లు ఉండేది, దాడులు చేయటానిక? అసలు ముందు వాళ్ళపైన కేసులు పెట్టాలి. ఆ రోజు అటుపక్క 40 మంది మీద, ఇటు పక్క 30 మంది పైన, అందరిపైన కేసులు పెట్టాలి.
అసలు బౌన్సర్లు ఉండేది కాపాడటానికా దాడులు చేయటానికా అనేది చర్చ.
వాళ్ళు ఏంటి మీ సెలబ్రిటీ, విష్ణు సెలబ్రిటీ, లేకపోతే mohan babu సెలబ్రిటీ, లేకపోతే ఇతనెవరు మనోజ్, ఎవరికి వాళ్ళు అతన్ని గాయపరచకుండా మీరు భద్రత కల్పించడమే తప్ప మీరు ఇతరులపై దాడికి వెళ్ళడం ఏంటి?
ఇవాళ విష్ణు
సహజంగా సార్ నాకు డౌట్ కూడా ఇక్కడ, బౌన్సర్లు ఎందుకు పెట్టుకుంటారంటే పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు జనం ఎగబారుతారు కాబట్టి వాళ్ళు ఒక్కసారి అంతే
కంట్రోల్ చేయటానికి, ఇప్పుడు నువ్వు జనాన్ని నియంత్రించటానికి నీ ఎవరైతే ఉన్నాడో ఆ సెలబ్రిటీ అతనికి రక్షణగా అదొక కవచం లాగా ఉండాలి తప్ప ఆయన జాగ్రత్తగా తీసుకువెళ్ళటం తీసుకురావటం వరకే వీళ్ళ బాధ్యత.
అంతే అవును.
వీళ్ళు దాడి చేయటం మనం ఇంతవరకు అసలు ఎక్కడా చూడలేదన్నమాట. mohan babu తరఫున మరి ఆయన బౌన్సర్లు వచ్చి విష్ణుని కొట్టడం ఏంటి? విష్ణు ఆ రోజు మనం చూసాం, అది విష్ణు కాదు ఎవరు, మనోజ్.
మనోజ్ మనోజ్
మనోజ్ ఆ రోజు మనం చూసాం హాస్పిటల్కి అతను ఎలా నడుచుకుంటూ వెళ్ళటం. తర్వాత అసలు మరి mohan babu పైన దాడి జరిగిందని మరి ఆయన ఈ రోజు హాస్పిటల్లో ఇంకా 2 రోజులు ఉండాలంటున్నారు.
అవును.
ఆయన ఏదో తల మీద ఇక్కడ కంటి దగ్గర ఏదో కమిలిపోయిందని. అంటే ఏంటి, బౌన్సర్లు ఆయన్ని కూడా అటాక్ చేశారా? ఇప్పుడు జర్నలిస్టు పైన mohan babu ఏ విధంగా మరి దాడి, మనం ఏదో TV9 వాళ్ళని అది పట్టుకుని అసలు దగ్గర దగ్గర దానిపైన ఇప్పుడు కేసు, హత్యా నేరం ఇవాళ దానిపైన పెడుతున్నారని వింటున్నాం.
రంజిత్ పేరు సార్.
ఇది ఇది ఒక ఇదిగా మారిందనమాట. ఇప్పుడు అటు మంచు కుటుంబం కావచ్చు, ఇటు భూమా కుటుంబం కావచ్చు, వీళ్ళంతా పెద్దోళ్ళు, ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు, వేల కోట్లకు పడగెత్తినటువంటి వాళ్ళు, ఆస్తులు ఎక్కువైతే వచ్చిన అనర్థమా, ప్రేమలు తగ్గిపోయాయా? వాళ్ళు మంచు లక్ష్మి ఏదో పీస్ అంటుంది, ఏంటి శాంతి మంత్రం ఏదో పెట్టింది ఆ ఇన్స్టాగ్రామ్లో, దాన్ని చక్కగా మౌనిక లైక్ కొట్టింది. అంటే లక్ష్మి ఏమో పీస్ అంటోంది, మరి దానికి మౌనిక లైక్ కొట్టిందంటే నీకు అక్కడ చక్కగా మొత్తానికి ఏదో సర్దుకుంటోంది అనమాట.
ఆడబిడ్డలు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు.
ఇప్పుడు మొత్తానికి అది యాక్చువల్గా ఏం జరగాలి, విష్ణు పీస్ అనాలి, మనోజ్ దానికి లైక్ కొట్టాలా, అప్పుడు కదా ఫ్యాన్స్. కొంతమంది ఏమంటున్నారు, అసలు ఇదంతా కూడా మరి విష్ణు సినిమా ఏదో రాబోతుంది, దానికి ప్రమోషన్ చేస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు దాని మీద కేసు కూడా పెట్టాడు అడ్వకేట్ అరుణ్ అని చెప్పేసి కేసు కూడా పెట్టాడు హైకోర్టు అడ్వకేట్.
ఏదైనా ఇది అవాంఛనీయం, ఇది దురదృష్టకరం అన్నమాట. వీళ్ళు ఆదర్శంగా ఉండాలి. కుటుంబ బంధాలు, వాళ్ళ కుటుంబ విలువలు మనం చూసాము. జగన్మోహన్ రెడ్డి కుటుంబం, ఆయన తల్లిపైన కేసు వేసాడు ఆస్తుల కోసం, చెల్లిపైన కేసులు వేసాడు ఆస్తుల కోసం NCLTలో.
అవును. అని నాకు మీరు చెప్తున్నగా డౌట్ వస్తుంది సార్, జగన్ అంతే జగన్తో కలిసి ఉండే వాళ్ళు కూడా అంతేనా ఏంది?
అసలు
ఇప్పుడు mohan babu కూడా ఇప్పుడు జగన్తో కలిసి ఉన్నాడు కదా కొద్దిగా బంధుత్వంలోనూ అదో ఇదో
కలిసి ఉంటే ఆయన కూడా కప్పుకున్నాడు కండవా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఆయన కూడా తీసుకున్నాడు.
కప్పుకున్నాడు కదా. ఎస్, అంటే వాళ్ళంతా అంతే ఉంటారా సార్?
అంటే ఇవాళ అదే చర్చ. ఏది, ఒకవైపేమో మీరు మీ చుట్టూతా అనేక మంది అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీరు ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు ఈ విధంగా మీ తల్లిపైన కేసు, మీ చెల్లిపైన కేసు జగన్మోహన్ రెడ్డి పెట్టడం కానీ, లేదు ఇక్కడ మనోజు విష్ణు కొట్లాడుకోవటం, అసలు తండ్రి పైన దాడికి వెళ్ళడం, తండ్రి వచ్చి కొడుకును కొట్టడం,
అవును అవును.
ఏం కుటుంబాలు రా భగవంతుడా అనుకుంటున్నారు. ఆస్తులు వద్దు, ఈ ప్రేమలు వద్దు అనుకుంటున్నారు.
Yes, thank you sir, thank you.